Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు వస్తున్నాయని ఇప్పటికే చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరైతే ఆసరా పెన్షన్దారులు వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఏ మాత్రం వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే అనేది మీరైతే మన ఛానల్లో అయితే పొందడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న విషయం మన అందరికీ తెలిసింది కదా. ఎందుకంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా హామీలు అయితే ఇచ్చారో అందరికీ తెలిసిందే. అదేవిధంగా వచ్చేసి మనకైతే 4016 రూపాయల కోసం, అలాగే 6016 రూపాయల కోసం మన తెలంగాణలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతుంది. అలాగే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా సరే మన ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఇప్పటికే చాలా అయితే మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మొత్తంగా మన తెలంగాణలో ఏ విధంగా అయితే వస్తున్నారో వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో 2,80,000 మంది ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే ఇప్పటి నుంచి ప్రజెంట్ చూసుకుంటే ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు మంత్రిగా చెప్పడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయట. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో సో వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళకు కూడా హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు వస్తుందా రావట్లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే తెలుసుకుందాం. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే హామీలు ఇచ్చిన విధంగానే అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయండి. గతంలో చెప్పిన హామీలు గుర్తున్నాయి కదా, అదేవిధంగా అందరికైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఆమె చెప్పిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మనకైతే ఈ నెల నుంచి అందరికైతే కొత్త వాళ్ళు కూడా మంచి అవకాశం అయితే ఉంది. కాబట్టి అందరూ దీన్ని అయితే అప్లై అయితే చేసుకుంటే వచ్చే నెల నుంచి మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా?